ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవ, ఘనమైన నామానికి స్తోత్రాలయ. మమ్మల్ని ఈరోజు ఈ విధంగా చక్కగా మేమంతా కలిసి మీ సన్నిధిలో కూడి విలువైన మాటలు మేము నేర్చుకునేట్లు, యవ్వన బిడ్డల అంటే మీ చేతులకు అప్పగించే ఒక కార్యక్రమాన్ని తీసుకునేటట్లు ఇంత గొప్ప శక్తిని మాకిచ్చి నడిపిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. అయ్యా, మీ బిడ్డల్ని మీ చేతుల్లోకి మీరు తీసుకుంటున్నారు, మీ యొక్క కృప చొప్పున వారిని మీరు బలపరుస్తున్నారు, నడిపిస్తున్నారు. అయ్యా, మాతో సూటిగా నేరుగా మాట్లాడండి, మీ చిత్తానుసారంగా మమ్మల్ని మీరే బలపరచండి, మీ సన్నిధి కాంతిలో మమ్మల్ని అందరినీ భద్రపరచండి, మీ సన్నిధాన వర్తనులుగా మమ్మల్ని నిలబెట్టి నడిపించండి ప్రభు. నాయనా, యవ్వనస్తులైన మీ బిడ్డలకు ఏం అవసరం? వారి జీవితంలో వారిని ఇబ్బంది పెట్టేది, వాళ్ళని కలవరపరిచేది, వారికి మీకు మధ్య ఆటంకంగా నిలిచేది మరి ఏదైనా విడిచిపెట్టుకోగలిగిన శక్తిని, సామర్థ్యాన్ని మీ బిడ్డలకు అనుగ్రహించి మీ కృప చొప్పున పిల్లలందరినీ బలవంతులుగా తయారు చేయమని కోరుకుంటూ తండ్రి, కొన్ని హెచ్చరికల మాటలు నేను ఇవ్వడానికి సిద్ధపడుతూ ఉండగా తండ్రి మీరే మీ దీనదాసురాలి ద్వారా మీ బిడ్డలతో మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి పేరట ఈ ప్రార్థన మనవులు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మరొకసారి మీ అందరికీ నా నిండు వందనాలు, నా ఆశీస్సులు. ఇక్కడ చాలా సందేహాలతో కూర్చున్న వాళ్ళు ఉన్నారు కదా. అప్పుడప్పుడు నేను డౌట్స్ ఏమైనా ఉన్నాయని అడిగితే మీరు చాలా పెద్ద పెద్ద డౌట్సే చెప్తారు. మంచిది, సందేహాలు రావడం అవసరం. అయితే ఎవరికి సందేహాలు వస్తాయి? ఎవరికి డౌట్స్ వస్తాయి? ఆలోచించే వాళ్ళకి, చదివే వాళ్ళకి, దేవుని గ్రంథం మీద అవగాహన పెంచుకున్న వాళ్ళకి, దేవుని గ్రంథం మీద అవగాహన పెంచుకున్న వాళ్ళకి. ఒకప్పటి క్రైస్తవ్యానికి ఇప్పటి క్రైస్తవ్యానికి ఏమైనా తేడా ఉందా? ఇలా వినండి అందరూ. ఒకప్పటి క్రైస్తవ్యానికి ఇప్పటి క్రైస్తవ్యానికి, అప్పటి క్రిస్టియానిటీకి ఇప్పటి క్రిస్టియానిటీకి ఏమైనా తేడా కనబడుతుందా మీకు? ఏముంది చెప్పండి? ఏముంది? చాలానే ఉంది. అప్పటి క్రైస్తవ్యానికి అణచివేత ఎక్కువ. అప్పటి క్రైస్తవ్యానికి సామాజిక, మానసిక దారుణంగా వాళ్ళని అన్ని రంగాలలోనూ అణిచివేయడం ఎక్కువ. కానీ ఇప్పటి క్రైస్తవ్యానికి అంత లేకపోవచ్చు. అప్పటి క్రైస్తవ్యానికి టెక్నాలజీ అంత లేదు. మరి ఇప్పటి క్రైస్తవ్యానికి చాలా టెక్నాలజీ వచ్చింది. నిజంగా ఆ దేవునికి మహిమ. టెక్నాలజీని ఉపయోగించుకుని ఈరోజు కిలోమీటర్ల మేర వేల వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళందరూ వాక్యాన్ని వింటున్నారు. మంచికి వాడేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ చెడుకి దాన్ని ఎక్కువగా వినియోగించటానికి మనుషులు ఇష్టపడుతున్నారు. అందులో ఎక్కువ శాతం బాధపడాల్సిన సంగతి యవ్వనస్తులే ఉన్నారట. మీరు ఒప్పుకుంటారా? యవ్వనస్తులే ఉన్నారు. యవ్వనస్తులు దేనితోనైనా తొందరగా ప్రభావితం చెందుతారు, చాలా తొందరగా ప్రభావితం చెందుతారు, తొందరగా నిర్ణయాలు మార్చుకుంటారు. అది మీ తప్పు కాదు, అది మీ తప్పు కాదు. మీరు ఎదుగుతూ ఉన్నారు, మీ శరీరంలో కొన్ని ధర్మాలు ఉన్నాయి. దేవుడు కొన్ని హార్మోన్స్ని పెట్టాడు, దేవుడు కొంత సిస్టమ్ను పెట్టాడు, దేవుడు అవయవములో ప్రతిదానిని తన చిత్త ప్రకారమే ఉంచాడు. కనుక దాని పని అది చేసుకుంటూ పోతుంది. కానీ అది దేవుని చిత్త ప్రకారంగా నడిపించుకోవడం మన చేతుల్లోనే ఉంది. అదే ఇక్కడ మీరు వారం వారం వచ్చినప్పుడు నేర్చుకుంటూ ఉంటారు. కానీ ఆదివారం ఒక్కరోజు వాక్యం వింటే సరిపోద్దా? నాకు సరిపోతుందండి, నేను చాలా ధైర్యంగా చాలా పర్ఫెక్ట్గా ఉంటున్నాను అనేవాళ్ళు చేయొత్తండి. నేను విశ్వాసంలో బలపడుతున్నాను అనేవాళ్ళు చేయొత్తండి. నా యవ్వన జీవితాన్ని నేను ప్రభువుకు అప్పగించుకున్నాను, నేను చాలా ధైర్యంగా చెప్పగలను ఆ మాట అనేవాళ్ళు చేయొత్తండి. అంటే చెయ్యెత్తితే ఏమంటారు అని భయమా? మరి పూర్వకాలం క్రైస్తవ్యాన్ని చూస్తే వాళ్ళకి ఇంత వాక్యం విరివిగా అందలేదే, ఇంత చక్కగా కూర్చోబెట్టే బోధకులు లేరే వాళ్ళకి? ఉన్నారా? మరి వాళ్ళు ఎలా నిలబడ్డారు? వాళ్ళు ఎలా నిలబడ్డారు? చిన్న ప్రశ్న. ఒకప్పుడు ఇంత టెక్నాలజీ లేదు, ఇంతగా ఇంత విరివిగా వాక్యం లేదు, అయినా వాళ్ళు ఎలా నిలబడ్డారు? చిన్నగా ఆలోచించండి ఒకసారి, ఆన్సర్ చెప్పండి ఒకసారి, ఎవరికైనా ఐడియా వస్తే చెప్పండి అన్న. మీరు ఇంత ఎక్కువ లేదు కదా వాళ్ళకి వాక్యం, ఇంతగా గ్యాదర్ అవ్వడం లేదు కదా. నేను ఒకసారి క్యాటకోమ్స్ అని ఒక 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 మెసేజ్ చెప్పాను, విన్నారా మీరు ఎవరైనా? Very good. Catacombs అంటే పురావస్తు శాస్త్రవేత్తలు తవ్విన తవ్వకాల్లో చాలా పుర్రెలు, ఎముకలు, అస్థిపంజరాలు బయటపడ్డాయి. ఎక్కడి నుంచి బయటపడ్డాయంటే అవి లోపల భూగర్భంలో లోపల కొన్ని గదులు గదులుగా ఉండి ఆ గదుల్లో ఒకే చోట ఎక్కువ ఎక్కువ ప్లేస్లో వరుసగా ఈ పుర్రెలు అలాంటివి కనబడ్డాయంట. ఆ ప్లేస్ మీద శాస్త్రవేత్తలు పరిశోధన చేస్తే తేలిన విషయం ఏంటంటే ఇవన్నీ క్రైస్తవుల రహస్య ప్రార్థనా స్థలాలు. రోమా గవర్నమెంట్ కాలంలో ప్రారంభ శతాబ్దంలో ఎంతగానో అణచివేతకు గురైపోయారు క్రైస్తవులు, భయంకరమైన హింస.
నీరో చక్రవర్తి కానీ, డొమీషియస్ అనే చక్రవర్తి కానీ, ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళ కాలం పూర్తయ్యే కొద్దీ క్రైస్తవుల్ని హింస పెడుతూనే ఉన్నారు. అలాంటి వాళ్ళకి భయపడి యవ్వనస్తులైన పిల్లలందరూ ఒక చోట చేరి దేవుని మాటలను ధ్యానించుకోవడం, తమకు తెలిసింది ఇంకొకళ్ళకి చెప్పటం, తమకు తెలిసిన దానివల్ల ఇంకొకళ్ళని బలపరచటం, తమను తాము బలపరచుకోవడం. యవ్వన దశలో ఎప్పుడు ఉండాల్సింది ముందు నిన్ను నువ్వు బలపరుచుకోవాలి, స్ట్రెంగ్తెన్ చేసుకోవాలి. నువ్వు బలంగా ఉంటేనే ఇంకొకడికి చెప్పగలవు, నువ్వు బలంగా ఉంటేనే ఇంకొక నలుగురికి సహాయం చేయగలవు. నువ్వే బలంగా లేనప్పుడు ఇంకొక నలుగురికి ఎలా సహాయం చేయగలుగుతావు? అందుకే నేను ఎప్పుడూ చెప్పే మాట, శారీరక, మానసిక, ఆత్మీయ ఆరోగ్యాలు ఖచ్చితంగా మనం సంపాదించాలి. దేవుని ముందు పడి మనం అడగాలి, మనం చేసుకోవాల్సిన మార్పులు చేసుకోవాలి. ఆ కాలంలో వాళ్ళు దాని మీద ఆధారపడ్డారు, గట్టిగా పట్టుకున్నారు. అందుకే మనంత వాక్యం మనకి లేకపోయినా, మనంత ఎక్కువగా వాళ్ళకి సెషన్స్ జరగకపోయినా వాళ్ళు దేవునిలో విశ్వాసంగా స్థిరంగా నిలబడ్డారా లేదా? నిలబడ్డారు కదా, స్థిరంగా నిలబడ్డారు. వాళ్లకు దొరికిన కొద్దిపాటి మాటలతోనే జీవితాలను ఏం చేసుకున్నారు? కట్టుకున్నారు. మీకు ఒక వ్యక్తిని నేను పరిచయం చేస్తాను, అపోస్తుల కార్యములు. నేను అపోస్తుల కార్యాల గురించి ఒక ఆదివారం మొదటి వర్తమానంలో చెప్పాను, గుర్తుందా? ఎంతమంది విన్నారు ఆ మాటలు? Very good. అపోస్తుల కార్యాలు అంటేనే ఒక స్పెషల్ పుస్తకం, యాక్ట్స్. అపోస్తలులు చేసిన కార్యములు, వాళ్ళు చేసిన పనులు, వాళ్ళు చేసిన పనులు, వాళ్ళు చేసిన పనులు ఎందుకు ముద్రించబడ్డాయంటే ఆ పనులు దేవుని ప్రభావంతో ఉన్నాయి. అపోస్తుల కార్యములలో డిఫరెంట్ డిఫరెంట్ క్యాడర్స్ మనకు కనిపిస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ మనకు కనిపిస్తారు, డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో ఉన్న వాళ్ళు మనకు కనిపిస్తారు. అందరూ ఒకటే కోవలో వెళ్ళే వాళ్ళు కాదు. 28 అధ్యాయాల అపోస్తుల కార్యములు పుస్తకం మీరు చదవండి. ఒక్కొక్కళ్ళ దగ్గరికి ఒక్కొక్కళ్ళ దగ్గరికి దేవుని వాక్యం ఎలా వచ్చిందో మీకు అర్థమవుతుంది. ఈ కోణంలో ఇప్పుడు ఇంటికి వెళ్ళి చదవండి, ఓకేనా? అలా దేవుని వాక్యం వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు ఎవరెవరు ఎలా స్వీకరించారు, ఎవరెవరు దాన్ని ఎలా వదిలేశారు, ఈ పరిశీలనతో కూడా చదవండి. అలాంటి ఒక పరిశీలనలో ఒక మాట నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. చూడండి, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 30 నుంచి చదువుదామా? ఈ 17వ అధ్యాయానికి ఒక స్పెషాలిటీ ఉంది. ఏంటా స్పెషాలిటీ? పౌలు గారి యొక్క ధీరత్వం, పౌలు గారి యొక్క వివేకం రెండూ కలిసి ఒకేసారి పనిచేసినట్టు కనిపిస్తుంది. అది ఏంటా స్పెషాలిటీ? పౌలు ఒక చోటకి వెళ్ళాడట.
అక్కడ మొత్తం దేవతల విగ్రహాలతో నిండిపోయిందట. ఇప్పుడు వాళ్ళకి పౌలు సువార్త చెప్పాలి. యేసుక్రీస్తు మరణ సమాధి పునరుత్థానములని గురించిన వాక్యమే సువార్త. తెలుసు కదా, సువార్తకు డెఫినేషన్ తెలుసు కదా మీకు. సువార్తను చెప్పాలి పౌలు గారు. ఎలా చెప్పాడు ఆయన? ఎలా చెప్పాడు? ఎలా చెప్పాడు? అది కష్టమా కాదా? పౌలు ముందు అదొక టాస్కా కాదా? మీరు ఆలోచించండి యవ్వనస్తులు. పౌలు గారి ముందు అదొక టాస్కా కాదా? టాస్క్లు మీకేం కొత్త కాదు కదా. సాధారణంగా 10th class వరకు మీరు మామూలు సిలబస్ చదివితే ఇక అక్కడి నుంచి ఎవరైనా బైపీసీ తర్వాత కానీ లేదంటే ఎంపీసీ తర్వాత కానీ నేషనల్ ఎగ్జామ్స్కి అటెండ్ అవ్వాలి అంటే నీట్ కానీ జేఈ మెయిన్స్ వీటికి అటెండ్ అవ్వాలంటే నార్మల్గా మీరు 10th వరకు చదివిన మీరు ఎలా అయితే ఆన్సర్లు రాశారో అదే క్వశ్చన్స్ వస్తాయా? ఎలా అడుగుతారంట క్వశ్చన్స్? ఒకటే సారం, దాన్ని లోతుగా తిప్పడుగుతాడు. అందుకే నీట్ ఎగ్జామ్ని మొత్తానికి కొట్టాలంటే అంత చిన్న సంగతి ఏం కాదు, నేషనల్ వైడ్గా జరుగుతుంది అది. జేఈ మెయిన్స్లో సంపాదించాలంటే అంత చిన్న సంగతి ఏం కాదు. ఎందుకని? నువ్వు టచ్ చేయని అంశాలని ఒక లోతైన కోణంలో అడుగుతాడు. అదొక గొప్ప టాస్క్. ఆ టాస్క్ని కూడా ఫేస్ చేసి నిలబడుతున్నారంటే వాళ్ళు ఇంకా బ్రిలియంట్ స్టూడెంట్సే కదా మన లెక్కల్లో, బ్రిలియంట్ స్టూడెంట్సే కదా లెక్కల్లో. టాస్క్ని ఫేస్ చేసి దాంట్లోంచి బయట పడడం అంటే మనందరికి ఇష్టం. టాస్క్ ఎలాగుంటుందో మనకు తెలీదు, ఏ రూపంలో ఉంటుందో మనకు తెలీదు, ఎలా వస్తుందో మనకు తెలీదు. పౌలు గారికి కూడా ఒక టాస్క్ వచ్చింది ఇక్కడ. ఏంటా టాస్క్? అందరూ దేవతల విగ్రహాలు పెట్టుకున్నారు, ఇప్పుడు వీళ్ళకి నేను యేసుక్రీస్తుని పరిచయం చేయాలి. అయ్యి అన్నీ తీసేయండి, మీరు నమ్ముకున్న దేవుళ్ళు వేస్ట్, మీరందరూ వేస్ట్, పోతారరే, మీరందరూ నరకానికి పోతారు అన్నాడా? అలా అంటున్నాడా ఆయన? ఏమన్నాడు మరి? ఎలా ప్రకటించారు ప్రభువుని? ఆ మధ్యలో ఒక రాయి పెట్టుకున్నారంట వాళ్ళు. దాని మీద కూడా ఇంక ఎవరో ఒక దేవుడు ఉండుంటాడులే, ఆయన ఆశీర్వాదం మాత్రం ఎందుకు పోగొట్టుకోవాలి మేము, <laughs> ఇందరు ఆశీర్వాదాలు మాకు వచ్చేస్తాయి, ఆయన ఆశీర్వాదం ఎందుకు పోగొట్టుకోవాలని తెలియబడని దేవునికి అని ఒక రాయి పెట్టుకుంటే, ఆ రాయి పెట్టుకుని దాని మీద ఆ దేవుడి పేరు రాసేసుకుని పూజ చేస్తుంటే దొరికారు నాకని చెప్పేసి అక్కడ పౌలు ఒక పద్ధతిని ఉపయోగించాడు. ఆ పద్ధతికి మనం ఏం పేరు పెడదాం బైబిల్ ప్రకారం? అది మన జీవితాలకి ఎంత అవసరం అవుద్ది? పౌలు ఉపయోగించిన ఆ పద్ధతికి లేదా పౌలు చూపించిన ఆ లక్షణానికి ఏం పేరు పెడదాం? చెప్పండి. పౌలు చూపించిన ఆ లక్షణానికి, అంటే ఆయన కనబరిచిన ప్రవర్తనలో కనబడుతుంది ఆ లక్షణం, దానికి ఏం పేరు పెడదాం?
డైరెక్ట్గా వాళ్ళని అటాక్ చేయకుండా ఏం ఉపయోగించాడు అక్కడ? ఏం ఉపయోగించాడు? ఎస్, వివేకం. ఏంటండి అది? వివేకము. యేసుక్రీస్తు ప్రభువారు కూడా శిష్యుల్ని లోకానికి పంపించేటప్పుడు ఎలాగుండమన్నారు? పాముల వలె వివేకులుగా ఉండండి, నెక్స్ట్ పావురాల వలె నిష్కళంకులుగా ఉండండి. ఎవరికైనా మనం దేవుని మాటలు చెప్పాలంటే వివేకం ఒక్కటి ఉంటే సరిపోదు, జ్ఞానం ఒక్కటి ఉంటే సరిపోదు, దాంతోపాటు ఏముండాలి? నిష్కళంకమైన స్థితి ఉండాలి. పరిశుద్ధత దేవుడు కోరుకునే గొప్ప లక్షణం. యవ్వనస్తులైన పిల్లలు మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఏ యవ్వనస్తుడైతే పరిశుద్ధత మీద కాన్సన్ట్రేషన్ చేస్తాడో, ఏ యవ్వనస్తురాలైతే పరిశుద్ధత మీద కాన్సన్ట్రేషన్ చేస్తుందో వారిని దేవుడు ఖచ్చితంగా విడిచిపెట్టడు, గొప్పగా వాడుకుంటాడు. అదేంటండి దేవుడు అందరినీ సమానంగానే కదా చూస్తాడు అంటే, చూస్తాడు, ఆయన లెక్కలు ఆయనకుంటాయి. దానియేలు ఎక్కడికో వెళ్ళి పడ్డాడు, షడ్రక్ మేషక్ అబేద్నెగో ఎక్కడికో వెళ్ళి అనాథ బతుకు బతుకుతున్నారు. కానీ దేవుని సహాయం వాళ్ళకు ఉందా, వదిలేసిందా? దేవుని హస్తం వాళ్ళకు తోడుగా ఉందా, దూరంగా ఉందా? ఎందుకని? దానియేలు కానీ ఆయన ఫ్రెండ్స్ కానీ దేని మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు? దేవుడికి ఇష్టడుగా నేను ఉండాలి, ఆయనకి ఇష్టమైందే నాకు ఇష్టం, ఆయనకి ఇష్టం లేనిది నాకు కూడా ఇష్టం లేదు. దేవుడు అసహించుకునేవి కొన్ని ఉన్నాయట, లిస్ట్ ఉంటుంది బైబిల్లో, ఎక్కడుందో తెలుసా అది? రిఫరెన్స్ దొరికితే తర్వాత చెప్పండి. ఇది కూడా ఇప్పుడు మీకు ఒక టాస్క్. యెహోవాకు అసహ్యమైనవి 6 కలవు, 7 కలవు అంటాడు. మళ్ళీ ఏంటి దేవుడు అసహించుకుంటాడు అనేది యవ్వన దశలో మీకు తెలియాలి, తెలియాలి ఖచ్చితంగా. మీకే కాదు మాకు తెలియాలి, అందరికీ తెలియాలి. దేవునికి అసహ్యమైనది ఏది మనకొద్దు. చెప్పకండి, తెలిసిన వాళ్ళు చెప్పకండి, పిల్లల్ని ఎత్తుక్కొనివ్వండి, క్లూ ఇవ్వండి ఏమన్నా ఎత్తుక్కోగలిగితే పెద్దోళ్ళు. అలా అధ్యాయాలు చెప్పేయకండి, పుస్తకాల పేరు చెప్పండి, ఎత్తుక్కుంటారు వాళ్ళే. ఒక వచనం కోసం వెతుక్కుంటే మిగతా వచనాలు దొరుకుతాయి చూసారా, ఎంత ఆనందమో అది, భలే ఆనందంగా ఉంటుంది తెలుసా అది. ఆ ఎక్స్పీరియన్స్ మిస్ చేసుకోకండి. ఒక వచనం వెతకడానికి మీరు బైబిల్ తీసి ఇంకా చాలా చాలా మీ కళ్ళ ముందు మీకు తారసపడతా ఉంటే ఎన్ని అనుభవాలో, దేవుడు మీతో సూటిగా మాట్లాడుతున్నట్టు, వాక్యం మిమ్మల్ని గద్దిస్తున్నట్టు, మీకు ఎన్నో జ్ఞాన సంగతులు మీ కళ్ళ ముందు నిలబడుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సరే, ఇప్పుడు అది వదిలేసేయండి. పాములుగా మనం ఎలా ఉండాలట? వివేకులుగా ఉండాలి. పాముల వలె వివేకులుగా ఉండాలి, పావురాల వలె నిష్కళంకులుగా ఉండాలి. ఈ గొప్ప లక్షణాలను కలిగి ఉన్నాడు కాబట్టే అపోస్తులైన పౌలు ఏథెన్స్ అనే గొప్ప నగరానికి వెళ్ళాడు. మీరు ఇంటికి వెళ్ళి ఒక్కసారి ఏథెన్స్ హిస్టరీ బ్రౌజ్ చేయండి, ఓకేనా? మీ అందరికీ ఫోన్ ఎలా వాడాలో నేను చెప్పక్కర్లే, నాకంటే తాతలాగా వాడతారు మీరు.
చాలా అద్భుతమైన టెక్నాలజీ మీ అందరి చేతుల్లోనూ ఉంది. అసలు మామూలు మేము ఎవ్వరం సరిపోం, ఇక్కడ కూర్చుని పెద్దవాళ్ళం ఎవరూ మేము ముందు సరిపోం, అంత నాలెడ్జబుల్ మీరు. మంచిది, దేవుడు మీకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి పెద్దవాళ్ళుగా మేము సంతోషిస్తున్నాం. కానీ దాన్ని పాజిటివ్ వేలో వాడుకొని దేవుని పనికి వాడుకుంటే, నలుగురికి ఉపయోగపడేలా వాడుకుంటే దేవుడు మిమ్మల్ని బ్లెస్ చేస్తారు, ఆశీర్వదిస్తారు, అనేకులకి ఆశీర్వాదకారకంగా మిమ్మల్ని ఆశీర్వదించి నిలబెడతారు. ఓకే, పాముల వలె వివేకులుగా ఉంటూ పావురాల వలె నిష్కళంకులుగా ఉండమని చెప్పిన పౌలు ఎలాంటి సిచ్యువేషన్స్లో నిలబడ్డాడు తెలుసా? ఏతెన్సు నగరానికి వెళ్ళాడు. చిన్నది కాదు ఏతెన్సు నగరం అంటే, చాలా పురాతనటువంటి చరిత్ర ఉంది దానికి, చాలా చాలా గొప్ప లోతైన చరిత్ర ఉంది. అసలు ఏంటి ఏతెన్సు గురించి అనేది మీరు చూసుకోండి, బ్రౌజ్ చేసుకోండి. సరే, ఇక్కడ రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. ఈ ఏతెన్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏంట్రా బాబు వీళ్ళకి ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు అని వాళ్ళని తోసేయలేదు. కానీ ఏం చేశాడు? తెలియబడని దేవునికి అని చెప్పి దాని ద్వారా సువార్త చెప్పాడు. సువార్త చెప్పడం కూడా ఎలా చెప్పాడో మీరు గమనించండి. ఎలాంటి సువార్త చెప్పాడట? ఫస్ట్ దేన్ని తీసుకున్నాడు? ప్రకృతిని ఫ్యాక్టర్గా తీసుకున్నాడు. ఆయన సబ్జెక్ట్కి ప్రకృతిని హైలైట్ చేసి తీసుకెళ్ళాడు. ప్రకృతి దగ్గర మొదలెట్టి ఎక్కడికి తీసుకొచ్చి ఎండ్ చేశాడు ప్రసంగాన్ని? ప్రకృతి దగ్గర స్టార్ట్ చేశాడు, ఎక్కడ ఎండ్ చేశాడు? మృతుల పునరుత్థానం దగ్గర ఎండ్ చేశాడు. అందరు జాగ్రత్తగా వినండి. ప్రకృతి దగ్గర స్టార్ట్ చేశాడు, మృతుల పునరుత్థానం దగ్గర ఎండ్ చేశాడు. టాపిక్ చాలా కొత్తగా ఉంది, బాగుంది. అయితే అందరికీ నచ్చుద్దా? నచ్చదు కదా. ఇక్కడ నుంచి నువ్వు 100 మాటలు చెప్తే ఎంతమంది స్వీకరిస్తారు? స్వీకరించరు కదా. ఆ రోజు వాళ్ళు కూడా స్వీకరించలే. కిందకు వచ్చేసరికి అబ్బబ్బో గొడవ గొడవ, ఓ భయంకరమైన గొడవ అయిపోయింది, రభస, గందరగోళం. ఇంకా యవ్వనస్తులు గనక ఉన్నారంటే ఆ గొడవలో ఏమవుద్ది చెప్పండి? ఇంకా గొడవ చేస్తారు. ఎప్పుడో ఒకరోజు నేను ఒక వీడియో చూశాను. ఒక వ్యక్తి 2000 రూపాయలు దొంగతనం చేశాడట. వాడిని తీసుకొచ్చి చెట్టు కట్టేసి రక్తం వచ్చేలా కొడుతున్నారు. చుట్టూ అబ్బాయిలు ఉన్నారు, ఎక్కువ వయసే ఉండదు, ఒక 20-25 ఏళ్ళు ఉంటాయి. ఒక్కొక్కడు ఒక్కొక్కడు వచ్చి కాళ్ళెత్తి తన్నుతున్నారు. ఎందుకని? ఎంత దొంగతనం చేశాడు? 2000 దొంగతనం చేశాడు కాబట్టి వాడు వీళ్ళ దృష్టిలో ఘోరమైన పాపాత్ముడు. భయంకరంగా రక్తం వచ్చేలాగా ఎంత దారుణంగా కొడుతున్నారు. నెక్స్ట్ మీరు ఎక్కడైనా చూడండి, మీకు సీక్రెట్గా వస్తాయి కదా వీడియోస్. ఆ వీడియోస్లో ఎక్కువ శాతం కనిపించేది ఎవరు? పాన్ వీడియోస్ ఎక్కువ మంది చూసేది ఎవరు భారతదేశంలో? యూత్. పాన్ వీడియోస్కి ఎడిక్ట్ అయిపోతున్నారు యూత్. నెక్స్ట్ పాన్ వీడియోస్లో ఎక్కువ శాతం కనిపించేది, దాన్ని ఎంకరేజ్ చేసేది ఎవరు? యూత్.
ఆవేశపూరితమైన భయంకరమైన క్రోధాన్ని డెవలప్ చేసే వీడియోస్లో మనకి ఎక్కువ కనిపించేది ఎవరు? యూత్. ఎందుకంటే వాళ్ళది ఉడుకు రక్తం. యవ్వన దశలో ఆవేశపడిపోతాం, యవ్వన దశలో ఎదురు సమాధానాలు చెప్తాం, యవ్వన దశలో నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతాం, యవ్వన దశలో ఎదుటి వ్యక్తి పరిస్థితిని అర్థం చేసుకోకుండా మాట్లాడతాం. అవతల తల్లిదండ్రులు ఉన్నారా మరెవరున్నారా అనవసరం. అంటే ఒక స్థిరత్వం లేని పరిస్థితి. ఇక్కడ కూడా జాగ్రత్తగా వినండిరా, ఇక్కడ కూడా ఆ గందరగోళం ఏర్పడినప్పుడు యవ్వనస్తులే ఉన్నారు చాలామంది. అల్లరి మోక ఉన్నారంట. వాళ్ళ పేరేంటి? బ్యాచ్. అల్లరి మోక. ఈ బ్యాచ్ ఒకప్పుడు ఊళ్ళో ఎక్కడో చోట ఉండేది, పలానా అని గుర్తుపట్టేవారు. ఇప్పుడు దౌర్భాగ్యం ఏంటంటే హై స్కూల్ నుంచి మొదలైపోతుంది. ఒక రోజున మా పాప స్కూల్కి వెళ్తే హై స్కూల్లో మ్యాథ్స్ సార్ చెప్తున్నారు, 10th class పిల్లలు మా మీదకి చెయ్యెత్తుతున్నారమ్మా, వాళ్లే మా అంత పొడుగున్నారు, వాళ్ళకి మేమేం చెప్తాం అని అంటున్నాడు ఆయన పాపం. అంటే ఆయన కూడా భయపడుతున్నాడు. ఒకప్పుడు మాస్టర్లకు అలా చెయ్యెత్తి చూపించే రోజులు లేవు, మారిపోయింది, ఇప్పుడు మారిపోయింది. అంటే యవ్వనస్తులు అల్లరి మోకలు అనేవి ఎక్కడికక్కడ పెరిగిపోతున్న రోజుల్లో మనం క్రైస్తవులుగా ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఒకప్పటి ఆ అల్లరి మోకల వల్ల ఎంత నష్టం కలిగింది. ఈ సిచ్యువేషన్ చూడండి, ఈ సంఘటన చూడండి. అల్లరి మోకలు భయంకరంగా అల్లరి చేస్తుంటే వాళ్ళందరూ కూడా అపహాస్యం చేశారట, ఎగతాళి. అపహాస్యాలు, జోకులు ఎక్కువ ఎవరేస్తారు? సెటైర్లు ఎవరేస్తారు? నన్ను మాట అంటే నిన్ను నేను తిరిగి అనేయాలి. సెటైరికల్ సెంటెన్సెస్, వర్డ్స్ ఎవరు వాడతారు? అంతే కదా, అంతే కదా. చాలామంది దీన్ని ఎక్కువ ఇష్టపడతారు. సరసోక్తులు, పోకిరి మాటలు, బూతులు, ఇవన్నీ తెలియకుండానే సహవాసాలను బట్టి వచ్చేస్తూ ఉంటాయి. అలాంటి అపహాసకుల మధ్య నిలబడి ఉన్నాడు రా పౌలు గారు. ఎంత బాధపడి ఉంటాడో, అయినా దేవుణ్ణి గట్టిగా పట్టుకున్నాడు, చెప్పాల్సింది చెప్పేశాడు. ఇక వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు. అప్పుడే ఒక ఇద్దరు మాత్రమే లేచారు అక్కడి నుంచి. మిగతా వాళ్ళందరూ అన్నారట. 32 చూడండి, 32 చూడండి. మృతుల పునరుత్థానమును గూర్చి వారు విన్నప్పుడు కొందరు అపహాస్యం చేశారు, మరికొందరు దీన్ని గూర్చి నువ్వు చెప్పేది ఇంకోసారి వింటాంలే, వెళ్ళు మన భాషలో వెళ్ళేళ్ళు, తర్వాత ఇది చెప్దులే, మేము తర్వాత వింటాంలే అన్నారు. అలాగుండగా పౌలు వారి మధ్య నుంచి వెళ్ళిపోయాడు. జాగ్రత్తగా వినండి, ఆయన పని అయిపోయింది, వెళ్ళిపోయాడు. ఫలితాన్ని ఎవరికి విడిచిపెట్టాడు? ప్రభువుకు విడిచిపెట్టాడు. గుర్తుపెట్టుకోండి, నువ్వు పని చేయడం వరకే నీ బాధ్యత, తర్వాత ఫలితం నువ్వు పని చేసావు కదా అదే చూసుకుంటుంది. నీకు దేవుని సహాయం ఉంటుంది. నువ్వు ధర్మబద్ధంగా వెళ్తే, నువ్వు నీతిని అనుసరిస్తే దేవుని సహాయం తప్పకుండా ఉంటుంది. పని చేసి అక్కడ దాని గురించి చింతించకూడదు. ముఖ్యంగా స్టూడెంట్స్కి చెప్తున్నాను, ఎగ్జామ్స్ రాసి నాకు ఇన్ని మార్కులే వచ్చినాయి, పలానా అన్ని మార్కులు వస్తున్నాయని ఏడు మొహాలెట్టుకొని ఆ తర్వాత రోజుల్ని స్పాయిల్ చేసుకోకండి. పని చేశారు కదా. ఒక ఇంగ్లీష్ సెంటెన్స్ ఉంటుంది, నువ్వు చేయాల్సిన పని చేయి, తర్వాత దేవుడు చేస్తాడని. Do your best, let God do the rest. నువ్వు చేయాల్సిన ఫస్ట్ చేసే, మిగిలిందంతా దేవుడు చూసుకుంటాడు. విశ్వాసం కదా అది. పౌలు అలాగే వెళ్ళిపోయాడు. ఈ సంఘటనలో మనకు అది అర్థమవుతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక ఏమీ లేదు అనుకున్నప్పుడు, అందరూ గలిబిలి చేస్తున్నప్పుడు వాక్యాన్ని విని విశ్వసించి హత్తుకున్నారట ఇద్దరు. ఎవరు వాళ్ళు? చదవండి కింద చివరి వచనం 34, చివరి వచనం. అయితే కొందరు మనుషులు అతన్ని హత్తుకొని విశ్వసించారు. అందరి పేర్లు ఇక్కడ రాయలేదే, తర్వాత ఇద్దరు పేర్లే రాశారు. ఎవరు వాళ్ళు? చదవండి. వారిలో అరేయోపగీతుడైన దియోనూసియు, దమరి అనే ఒక స్త్రీ, వీరితో కూడా మరికొందరు ఉన్నారు. ఇద్దరు పేర్లు ప్రస్తావిస్తున్నాడు. నోరు తిరుగుతున్నాయా? ఇందాక యెషయా గారు కుమారుల పేర్లు క్వశ్చన్ అడిగితే పాప నోరు తిరగలేదా ఎవరికి? కొంచెం బైబిల్ని బాగా చదివితే వొకాబులరీ డెవలప్ అవుతుంది. తెలుగు వొకాబులరీ బాగుంటుంది, బైబిల్ భాష దాని లాంగ్వేజ్ అంత మంచి డెప్త్ ఉన్న లాంగ్వేజ్. ఓకే సరే, ఈ పేర్లు ఒకసారి చెప్పండి. దియోనూసియు, నెక్స్ట్ దమరి. సాధారణంగా బైబిల్ పండితుల్లో కొంతమంది అంటారు వీరిద్దరి పేర్లు పక్క పక్కన వచ్చినాయి అంటే ఎక్కువ శాతం వీరు భార్యాభర్తలు అవ్వడానికి అవకాశం ఉంది, లేదా అన్నా చెల్లెళ్ళు సహోదరి సహోదరులు అవ్వడానికి అవకాశం ఉంది. ఎందుకంటే బైబిల్లో ఒక స్త్రీ పురుషుడి పేర్లు ఎక్కువ శాతం వాడుతున్నాడు అంటే మనకు తెలిసిన ఆధారాల ప్రకారం భార్యాభర్తల పేర్లు ప్రస్తావించినట్టు చూస్తాం. సో అలా మాట్లాడుతూ వీళ్ళు యవ్వనస్తులై ఉంటారు ఖచ్చితంగా. Because ఆ ఏథెన్స్ పట్టణంలో సెల్ఫ్ డిసిప్లిన్ ఎక్కువ ఉంటుందట. ఏం తినాలి, ఏం తినకూడదు, ఏ వయసులో ఎలా ఉండాలి, శారీరక శ్రమ ఎలా చేయాలి, నెక్స్ట్ జ్ఞానాన్ని ఎలా సంపాదించుకోవాలి, ఎన్ని బుక్స్ చదవాలి, తర్వాత ఎన్ని తత్వ శాస్త్రాలు చదువుకుంటూ ముందుకెళ్ళాలి, ఇవన్నీ బాగా ఆలోచిస్తారు వాళ్ళు. ఫిలాసఫీస్ బాగా చదువుతారు, బాగా రిఫర్ చేసుకుంటారు అవన్నీ. అలాంటి ప్రజల మధ్య ఇద్దరు మాత్రమే ఇక్కడ బైబిల్ గ్రంథంలో పేర్లు రాయబడ్డాయి. ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు? దియోనూసియు, దమరి. వీళ్ళిద్దరూ ఏ పరిస్థితుల్లో దేవుని హత్తుకున్నారు? ఏ పరిస్థితుల్లో వాక్యాన్ని హత్తుకున్నారు? చదివారు కదా సంఘటన మొత్తం, ఆ సిచ్యువేషన్ మొత్తం చదివారు కదా. బాగుందా? ఇలా పైన ఫ్యాన్లు వేసి, పెద్ద పెద్ద లైట్లు వేసి, టైం కల్లా రమ్మని చెప్పి, వాట్సాప్లో మంచిగా గ్రూపులో నోటిఫికేషన్స్ ఇచ్చి, రండమ్మా రండి మీకోసం సేవకుడు రెడీగా ఉన్నాడని చెప్పి పిలిచిన సిచ్యువేషన్ అది. ఎలాంటి సిచ్యువేషన్ అది? ఎలాంటి సిచ్యువేషన్? సిచ్యువేషన్ ఏంటో చెప్పాలి, రావాలి నాకు ఆన్సర్ రావాలి ఇక్కడి నుంచి. సిచ్యువేషన్ ఎలాంటిది?
ప్రతికూలమా అనుకూలమా? గట్టిగా ప్రతికూలం. ప్రతికూల పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి హత్తుకుంటారా? కొంచెం ఏడుపు వస్తే ప్రార్థన చేయడం మానేస్తాం కదా. కొంచెం ఎవరి మీద కోపం వస్తే దేవుణ్ణి పక్కన పెట్టేస్తాం కదా. పెట్టేశారా? మీరు పెట్టర్లేండి, మీరు మంచి పిల్లలు. మేమైతే అలా చేసేవాళ్ళం, మాకు చెప్పేవాళ్ళు లేక. మీరు చాలా మంచోళ్ళు, మాకు అలాంటి జ్ఞానం లేదు చిన్నప్పుడు. మిమ్మల్ని చూస్తే అనిపిస్తూ ఉంటుంది, అసలు ఎంత నాలెడ్జబుల్గా ఉంటున్నారా ఇప్పుడు పిల్లలు, ఎంత పరిపక్వతగా ఉంటున్నారా, మాకు అవేం తెలియదని. దేవుడు మీకు మంచి అవకాశాలు ఇచ్చారా? నాకు చిన్నప్పుడు సండే స్కూల్ అంటే అనుభవమే లేదు. చాలా ఆశగా ఉండేది నాకు సండే స్కూల్కి వెళ్దామని. మా నాన్న ఆడపిల్లల్ని అలా పంపించకూడదు అని చెప్పేసి ఒక రెస్ట్రిక్షన్. మరి అన్నయ్య ఎప్పుడైనా వెళ్ళాడో లేదో నాకు తెలియదు. సండే స్కూల్ జీవితం అనే అనుభవం నాకు లేదు. అందుకే దేవుడు నన్ను సండే స్కూల్ పరిచర్యలో ఇంత ఇష్టపడి ఇంత బలంగా వాడుకుంటారేమో అనుకుంటాను. కాబట్టి మీకు వచ్చిన అవకాశాలను వినియోగించుకోండి. వాక్యాన్ని వినడం మాత్రమే సరిపోదు, 2 స్టెప్స్ ఉన్నాయి ఇక్కడ. నా గొంతు ఈరోజు కొంచెం బాగాలేదు, అందుకే స్లోగా చెప్తున్నాను. మీకు ఓకేనా? అర్థమైందా ఇప్పటిదాకా? వాక్యాన్ని వినడం మాత్రమే కాదు, 2 మెట్లు ఎక్కాలి ఇక్కడ ఈ వచన ప్రకారం. మొదటి మెట్టు ఫాలో అవ్వట్లే మీరు. మొదటి మెట్టు ఏంటి? విశ్వసించి. రెండో మెట్టు ఏంటి? హత్తుకోవాలి. మొదటి మెట్టు ఏంటి? విశ్వసించాలి. రెండో మెట్టు ఏంటి? హత్తుకోవాలి. నేను విశ్వాసినండి అంటే సరిపోదు, నువ్వు శిష్యుడుగా శిష్యురాలుగా మారాలి. నువ్వు క్రీస్తు శిష్యురాలుగా మారాలి. నువ్వు ఒక హౌస్ వైఫ్ అయినా, నువ్వు ఒక వ్యాపారివైనా, నువ్వు ఒక స్టూడెంట్ అయినా శిష్యురాలుగా మారాలి. అంటే మొదట నీకు విశ్వాసం ఉంటే ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి? హత్తుకోవాలి. ఎంత పిచ్చిగా దేవుని ప్రేమిస్తే అంతగా మీరు ఆశీర్వదించబడతారు. అంటే అనేకులకి ఒక మంచి సాధనంగా వాడబడతారు. కాబట్టి మీ జీవితంలో దేనికి ఎక్కువ విలువిస్తున్నారు? ఏది first priority? What is the first priority in your life? ఏం చేయాలి మనం ఆలోచించుకుందాం, ఒక మంచి నిర్ణయం తీసుకుందాం. ఓకే, ఇద్దరు పేర్లు ఈరోజు గుర్తు చేశాను, వాళ్ళని గురించి ఇంకా ధ్యానించండి. యవ్వనస్తులే, కానీ ప్రతికూల పరిస్థితుల మధ్య దేవుణ్ణి ఏం చేశారు? గట్టిగా పట్టుకున్నారు. కళ్ళు మూసుకోండి. ప్రేమ కలిగిన తండ్రి, గొప్పదేవ, అయ్యా మీరు మాతో మాట్లాడున్నారు. ఈ మాటలను విని విడిచిపెట్టక ప్రతికూల పరిస్థితుల్లో విశ్వసించి హత్తుకునే ప్రేమను మీ బిడ్డలకు ఇవ్వమని యేసువారి పేరటి ప్రార్థన అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.